హాయ్ నాన్న, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను ఒక రెమెడీతో మీ ముందుకు వచ్చేసానమాట. ఆ రెమెడీ ఏమిటంటారా, చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఇప్పుడు ఉండే సమస్య అనమాట ప్రతి ఒక్కరికి. ఎందుకంటే ఫుడ్ వల్ల వచ్చే సమస్య అది. ఏదనుకుంటున్నారా, వైట్ హెయిర్ అనమాట. వైట్ హెయిర్ చిన్నపిల్లలకు కూడా ఈ ఏజ్ సంబంధం లేకోకుండా ప్రతి ఒక్కరికి వైట్ హెయిర్ వచ్చేస్తున్నాయి అనమాట. ఇలా యూట్యూబ్లో చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. అది వాడితే ఇంకా మీకు లైఫ్ లాంగ్ బ్లాక్ వైట్ హెయిర్ రావు, ఇంకా ఎప్పుడూ బ్లాక్గానే ఉంటాయి, మీరు వేరే వాడాల్సిన అవసరం లేదు, ఇది ఒక నెల వాడండి, ఒక రోజు వాడండి, అలా ఇలా అని చెప్తున్నారు. కానీ నేను ఇలా చెప్పిన వాళ్ళవి నేను వాడచ్చు అనేటి ఒక 5 వాడాను. 5 వాడాను, ఒక్కటే బ్లాక్ అనమాట, ఫుల్ బ్లాక్ అయిపోయినాయి అనమాట. ఏంటివి బ్లాక్ అయింది? హెయిర్ కాదు, గిన్నెలు, పెనుములు, బాండ్లీలు ఇవన్నీ బ్లాక్ అయిపోయినాయి. మా కోడలు నీ హెయిర్ బ్లాక్ అయ్యేది ఎట్లన్నాయి, కానీ ఆ గిన్నెలు అవి తోమలేక నేను సస్తాను, అవన్నీ మానేయమని నువ్వే సొంతంగా ఒకటి తయారు చేయమనింది. అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది, కరెక్ట్, వీళ్ళవన్నీ ఎందుకు ట్రై చేయాలా, నేనే ట్రై చేద్దామనేసి నేను ఒకటి కనిపెట్టాను అనమాట. ఇది తప్పకుండా మీరు వాడాలి. ఎక్కడన్నా వెళ్ళేటప్పుడైతే 5 మినిట్స్ వాడండి, లేకపోతే 10 మినిట్స్ పెట్టుకొని ఒక 10 మినిట్స్ కడిగేయాలన్నమాట. 10 మినిట్స్ ఎక్కువ ఉండకూడదు కూడా. కాబట్టి ఇది తప్పకుండా మీరు ట్రై చేయండి. లేదు ఇది మాకు లేదమ్మా, మాకు కాదు అంటే కన్నా మీరు హెన్నా తెచ్చుకొని హెన్నా తలకు బాగా పెట్టుకోండి. అంతేగాని ఎవరెవరో ఏదేదో యూట్యూబ్లో చెప్తున్నారని మనము పని విడిచిపెట్టేసి ఇవన్నీ నేర్చుకుంటా ఇల్లంతా పొగలతో ఇల్లంతా బ్లాక్ అయిపోయి సామాన్లన్నీ బ్లాక్ చేసుకుంటా ఇలా చేయొద్దండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కనిపెట్టినారు. ఒకవేళ నేను చూసినటువంటి అన్నీ ఫెయిల్ అయినాయి. మీరేమన్నా లేదమ్మా ఇది నిజమే కరెక్టే అన్నారనుకోండి, కరెక్టే ఉండొచ్చు. ఒకటి చెప్తాను చూడండి, వాళ్ళు వాడేదంటే కూడా ఒకటి నేనేమనుకుంటున్నానంటే, నేను ట్రై చేయలేదు కానీ చెప్తున్నాను, గోరెంటాకులకి బాగా గోరెంటాకు బాగా నూరుకొని దాంట్లోకి హెన్నా వేసుకుంటే గిన అది కూడా గోరెంటాకు, ఎందుకంటే మనకి గోరెంటాకు పెట్టుకున్నప్పుడు రెడ్ అయ్యి మళ్ళీ ఒక్కొక్కసారి చేతులు బ్లాక్ అయిపోతుంటాయి, అలా కూడా హెయిర్ బ్లాక్ అయిపోవచ్చు. అలా హెన్నా కలుపుకుంటే ఇంకా బ్లాక్ అయిపోయి బిరిన బ్లాక్ అయిపోతాయి. గోరెంటాకు మన ఆరోగ్యానికి, హెయిర్కి ఆరోగ్యానికి మంచిది కాబట్టి అలా కూడా మీరు గోరెంటాకులో హెన్నా కలుపుకొని వాడచ్చు. కానీ నేను చెప్పే రెమెడీ అంటే నాది, నా సొంతం, నేను వాడేది మీకు చెప్తున్నాను. 5 మినిట్స్ ఎక్కడన్నా వెళ్ళాలంటే 5 మినిట్స్, లేదు ఇంట్లో ఉన్నామంటే 10 మినిట్స్ ఇల్లంతా బాగా పట్టించుకొని మీరు స్నానం చేసేసారనుకోండి, వెంటనే బ్లాక్ అయిపోతాయి అన్నమాట. అది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసేస్తారా?
ఇదిగో చూడండి, కనపడుతుందా? ఇండికా. షాక్ అయ్యారా? ఇదనమాట ఇండికా నేను వాడతాను. మీకు జోక్గా ఇలా చెప్పానమాట. ఇది 5 మినిట్స్ టక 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 ఇట్లా ఇక్కడ ఇక్కడ పూసుకుంటేస్తే షాంపూ వెంటనే మనము ఆ 5 మినిట్స్లో కడుక్కొని స్నానం చేసేసి వెళ్ళిపోవచ్చు. లేదు తలంతా పూసుకొని ఒక 10 మినిట్స్ ఉన్నారనుకోండి, ఫుల్ వెంటనే బ్లాక్ అయిపోతుంది. అంతేగాని అవన్నీ నూరుకొని అవన్నీ సామాన్లన్నీ పాడు చేసుకొని ఇలా చేయకండి. ఒకవేళ చిన్న ఏజ్ వాళ్ళు అయితే మీరు ఏదైనా ఉంటే గోరెంటాకు ఎన్న వేసుకొని ట్రై చేయండి, అది ఓకే. కానీ నాకేమో యూట్యూబ్లో 5-6 ట్రై చేశాను, ఒక్క వెంటుకుద్దా, ఒక్క వెంటు కన్నా తెల్లగా నల్లగా కలగదండి. ఒకటొద్దా వాళ్ళు చెప్పే మాటల్లో అంతసేపు వీడియో చూస్తే దాంట్లో కనీసం గంట చూస్తే వీడియో కనీసం 5 మినిట్స్ కన్నా పనికొచ్చే ఉండాలి కదా. కాబట్టి ఇది వాడేయండి. అవాక్కైపోయారు కదా, నేను చెప్పేదంతా నిజమేనేమో, ఆంటీ ఏదో చేసేసింది రెమెడీ అనుకుంటున్నారా? మనకంత సీన్ లేదు, మనం ఏదైనా చేస్తాం, వంటలు చేస్తాము కాబట్టి ఇలాంటివి మనకు తెలియదు అనమాట. ఇది ఇండికా వాడండి. లేదంటే ఇంకా దీంట్లో ఏమైనా ఫ్లేవర్లు ఉంటే ఏవేవో మీకు ఏవే దీనికి అంటే మన శరీరానికి ఏవి పడతాయో బ్లాక్ అవి ఇవి. ఇది ఎందుకంటే నేను ఇది జెల్, ఇది షాంపూ అనమాట, షాంపూ వాడతాను అనమాట. లేదు పౌడరు అది అనుకో, నాకు అది పెట్టుకొని అది గంట సేపు ఉండి అదంతా బట్టల మీద పడుతూ ఈ ఇక్కడంతా పడుతూ అదంతా నేను నా వల్ల కాదు. కాబట్టి నేను ఇండికా వాడేస్తున్నాను. మీరు కూడా ఎవరైనా ఇండికా వాడే వాళ్ళు ఉంటే ట్రై చేయండి. అంతేగాని ఇలా ఎవరెవరో చెప్పారని సామాన్లన్నీ పాడు చేసుకుంటా ఉండద్దండి. అలా మీకు ఏదైనా కరెక్టు కనెక్ట్ అయ్యింది అంటే అది వాడుకోండి, అంతేగాని నా యూట్యూబ్లో చాలా మటుకు అన్నీ ఫేక్గా ఉన్నాయి. కాబట్టి నేను మాత్రం ట్రై చేసి సామాన్లన్నీ పాడు చేసుకున్నాను. మీరు మాత్రము ఇండికా ట్రై చేయండి, ఓకేనా? మీరు అమ్మ ఏదో చెప్పింది అనుకుంటారు. ఇదంతా ఎందుకు చెప్పానంటే కొన్ని ఫేక్గా ఉన్నాయి. నేను ఇది వాడతాను ఊరికే వీడియో కోసమని మీకు చెప్తున్నాను. మీకు ఏదైనా నేను యూట్యూబ్లో వాడితే నాకు మాత్రం పని చేయలేదు, మీకు ఎవరికన్నా పని చేసింటే ఓకే. చాలామంది ఇప్పుడు వాళ్ళు మనకు చూపిస్తారు, కానీ వాళ్ళు వేసుకొని ఏం చూపిరు అనమాట. మనకేదో చేసేది చూపిస్తే కాదు కదా. ఇదైతే మనకి ఈజీ అనమాట, ఇంక రామాయణమే ఉండదు. ఇది పూసుకుంటామా, రెండు సేపు కడిగేస్తాము. చిన్న ఏజ్ వాళ్ళు అయితే హెయిర్ మీకు తెలుసో లేదో హెయిర్ ఇది గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ ఏజ్లో కూడా గ్రోత్ ఎక్కువ, మా అమ్మాయిలకు కానీ మా మనవరాలకు కానీ గ్రోత్ రాదు, కానీ నాకెందుకు బాగా ఒంటిపోయింది అనమాట. ఇది బాగా గ్రోత్ వస్తుంది. కాబట్టి తప్పకుండా మీరు ఎవరైనా కానీ, నేను ఊరికే వీడియో చేశాను, మీరు ఏదైనా కానీ మార్కెట్లో చిక్కేటి హెన్నా వాడండి, ఏదైనా వాడండి. అలా మీకు ఆయుర్వేదిక్లో కూడా ఏదైనా మీకు యూట్యూబ్లో నచ్చి నిజంగానే నావి నేను వాడిండేవి ఫెయిల్ అయినాయి, మీరు వాడిండేటివి ఏమైనా సక్సెస్ అయింటే అవైనా వాడుకోండి. కానీ ఒకటి చెప్తాను, జీవితంలో ఇంకా తెల్ల వెంట్రుకలు రావంటే అవి నమ్మేకి లేదు. ఎందుకంటే మనకి తలలోంచి పెరుగుతూ ఉంటాయన్నమాట హెయిర్. కాబట్టి ఆ పెరిగే హెయిర్ అన్నీ వైట్ వస్తాయి. ఇప్పుడు చూడండి, నేను వేసుకుంత 10 రోజులు కూడా కాలేదు, అప్పుడే చూడు ఎలా వచ్చేసాయో. కాబట్టి అవన్నీ నమ్మొద్దండి. బ్లాక్ కావాలని వేసుకోండి, తర్వాత తర్వాత వేసుకుంటూనే ఉండాలి. ఇదైతే ఈ మధ్య 10 రోజులు ఒకటి 15 రోజులు ఒకటి వేసుకుంటూనే ఉండాలన్నమాట. బిజినెస్ అనమాట ఇది కూడా. వీళ్ళు ఎక్కువసేపు చాలా రోజులు బ్లాక్గా పెడితే మనము వాళ్ళ సేలింగ్ తక్కువ అయిపోతుందని ఇది కూడా తగ్గించేసేసినారనమాట. టక్ టక్ వాడల్లా వారానికి 15 రోజులకి వేసుకుంటూనే ఉండాలి. నా అలాంటి వాళ్ళైతే నీళ్ళు పడి నీళ్ళు అనుకుంటాం. చిన్న వయసు వాళ్ళు మాత్రం కంటిన్యూ ముందర పక్క అట్లా వేసుకుంటే ఓకే బాగుంటుంది. ఓకేనా? ఏమైనా తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. ఓకేనా? బాయ్.